శ్వాసని గమనిస్తూ ప్రశాంతంగా కూర్చుందాం. ఈ సంకల్పాన్ని మూడుసార్లు చెప్తూ వైలెట్ ఫ్లేమ్ పైనుంచి మీలోకి ప్రవేశిస్తున్నట్లు మీకున్న విరోధాలన్నింటినీ మీ నుండి విడుదల చేసి ఆ వైలెట్ ఫ్లేమ్లో విసిరివేయండి. సంకల్పాన్ని ఇలా చెప్పండి. నా తల్లిదండ్రులతో, నా పిల్లలతో, నా భాగస్వామితో, ఇతర వ్యక్తులతో మరి ఇతర లైట్ వర్కర్లతో నాకున్న విరోధాలన్నింటినీ వదిలివేయాలని నేను ఆదేశిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను. నేను క్షమించాలని నిర్ణయించుకుంటున్నాను. నా తల్లిదండ్రులతో, నా పిల్లలతో, నా భాగస్వామితో, ఇతర వ్యక్తులతో మరి ఇతర లైట్ వర్కర్లతో నాకున్న విరోధాలన్నింటినీ వదిలివేయాలని నేను ఆదేశిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను. నేను క్షమించాలని నిర్ణయించుకుంటున్నాను. నా తల్లిదండ్రులతో, నా పిల్లలతో, నా భాగస్వామితో, ఇతర వ్యక్తులతో మరి ఇతర లైట్ వర్కర్లతో నాకున్న విరోధాలన్నింటినీ వదిలివేయాలని నేను ఆదేశిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను. నేను క్షమించాలని నిర్ణయించుకుంటున్నాను.